తూర్పు నుంచి వచ్చి దేవుడిని ఆరాధించారు కదా.
They worship Christ centered worship.
దేవుడిని క్రీస్తు కేంద్రంగా ఉన్న ఆరాధన వాళ్ళు ఆరాధించారు.
They come the eastern countries, eastern.
తూర్పు నుంచి ఆ ముగ్గురు జ్ఞానులు వచ్చి
They bowed into Jesus,
దేవుడి ఎదుట మోకాళ్ళు వేసి
and they open the boxes.
వచ్చిన కానుక పెట్టెలు ఓపెన్ చేసి దేవుడి దగ్గర దేవుడి ముందర పెట్టి
They offer all the gold and everything.
బంగారము వెండి దేవుడు ఆభరణాలని దేవుడికి ఇచ్చి,
Not ఆభరణాలు, బంగారము, సాంబ్రాణి, బోళం.
క్షమించు, బంగారము సాంబ్రాణి ఇవన్నీ దేవుడికి ఇచ్చారు కదా.
They offered everything. What there in the boxes.
వాళ్ళ కానుక పెట్టెలు ఏవైతే ఉన్నాయో దేవుడి ఎదుట సమర్పించారు కదా.
Like that we have to pour out our heart to the presence of God.
అలాగే మనం కూడా దేవుడి ఎదుట మన దగ్గర ఉన్నదంతా దేవుడి ఎదుట మనం ముందర పెట్టాలన్నమాట.
Our hearts poured into Jesus.
మన హృదయాల్ని దేవుడి ఎదుట పెట్టాలన్నమాట.
Hallelujah. Like that when we worship like this,
hallelujah. ఎప్పుడైతే మనం ఇలాగ ఆరాధిస్తామో దేవుడి యొక్క సన్నిధి మన మధ్య ఉంటదన్నమాట.
the presence of God is in our midst. That is Christ, <coughs> the worship can give the Christ worship.
అప్పుడు దేవుడిని క్రీస్తుని కేంద్రంగా ఉన్న జీవితాన్ని మనం జీవించగలం. అలాంటి క్రిస్మస్ని మనం సెలబ్రేట్ చేయగలం.
Praying and seeking God's guidance.
ప్రార్థించటము మరియు దేవుడి యొక్క నడవడికని దేవుడిని అడగటమా,
Regularly pray and seek God's guidance in our lives.
ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ దేవుడి యొక్క నడవడికని అడగటము మన జీవితంలో, ఆయన సన్నిధిని ఆయన జ్ఞానాన్ని కూడా మనం అడగటము.
Acknowledging His presence and wisdom. Without prayer, there is no God's guidance.
కాబట్టి ప్రార్థన లేనిదే దేవుడి యొక్క నడవడిక అనేది ఉండదు మనకి.
Many people, they are living with self, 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 self,
చాలా మంది వాళ్ళు ఏదైతే అనుకుంటారో వాళ్ళని వాళ్ళు కేంద్రంగా పెట్టుకొని ఎలా వెళ్ళాలని ఆలోచిస్తారు.
self, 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 self-centered Christians.
self centre,
Yeah. స్వయం కేంద్రిత క్రైస్తవులు.
స్వయకేంద్రీకరణ,
స్వయం కేంద్రిత క్రైస్తవులు.
స్వయకేంద్రీకరణ క్రైస్తవులు.
Yes, they are living as their own.
కాబట్టి వాళ్ళు సొంతంగా ఆలోచించుకొని వెళ్తున్నారు, దేవుణ్ణి అడగరు అన్నమాట.
They won't ask God. They will take decisions.
వాళ్ళ సొంత నిర్ణయాలు అనేది వాళ్ళు తీసుకుంటారు.
A woman want to go three functions one day.
కాబట్టి ఒక స్త్రీ అనేది ఉందన్నమాట, మూడు దారుల్లో వెళ్ళాలనుకుందామా,
He needs to go three functions one day.
మూడు ఫంక్షన్కి వెళ్ళాలనుకుంది, వెళ్ళాల్సి వచ్చింది.
వెళ్ళాల్సి వచ్చింది. So she stand in the three ways center.
కాబట్టి ఆ మూడు దారుల్లో మధ్యలో ఇక్కడ నుంచొని
A half
సగం కాలిన కర్ర ముక్కలు తీసుకొని
she lifted up.
పైకి విసిరేసింది అనమాట.
Three times she did.
మూడు సార్లు విసిరేసింది.
Then finally she went out some
కాబట్టి మూడు సార్లు విసిరేసిన తర్వాత అది ఏదైతే చూపించిందో అటువైపు వెళ్ళిపోయింది.
started going.
కాబట్టి ఇట్లా నడుస్తూ వెళుచుండగా అక్కడ ఉన్న ఒక దగ్గరలో ఉన్న ఒక వ్యక్తి అడిగాడు అనమాట, అక్క ఏంది, ఏం చేసావు నువ్వు, వాడు ఏంది పైకి విసిరేసావు అని అడిగాడంట.
A person asked, Akka, what you did right now? Why you lift, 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 lift?
ఎందుకు 3 సార్లు సగం కాలిన కర్ర ముక్కలు పైకి విసిరేసావు అని అడిగారంట.
So she said, I want to go three functions today.
కాబట్టి ఆమె ఏమి ఇచ్చిందంటే, ఆమె ఏం చెప్పిందంటే, నేను
Which function God's will to go me.
3 ఫంక్షన్లకు వెళ్ళాలండి, నేను దేవుడి చిత్తం ఏందో తెలుసుకోవడానికి నేను 3 సార్లు విసిరేసాను అందంట.
So you lift up one first time it itself it will fall down. No.
మరి ఫస్ట్ టైం వేసినప్పుడు అది ఎటు చూపిస్తే అటు వెళ్ళాలి కదా అని అడిగాడంట.
Second time why lift up?
మళ్ళీ రెండోసారి ఎందుకు వేసావమ్మా అని అడిగారంట.
Third time why?
మళ్ళీ మూడోసారి ఎందుకు వేసావమ్మా అని అడిగారంట.
She said, first time when I lift up.
అప్పుడు ఆమె ఇచ్చిన జవాబు ఏంటంటే, అన్నా నేను తమ్ముడు నేను మొదటిసారి అటు వేసినప్పుడు
So that is not my wish to go.
నాకు అటు వెళ్ళాలని లేదండి అందంట.
Second time also now that's not my wish.
రెండోసారి వేసినప్పుడు కూడా నాకు ఇటు వెళ్ళాలని ఇష్టం లేదందంట.
Third time it will
మూడోసారి వేసినప్పుడు మాత్రం నాకు ఇటు వెళ్ళాలని ఇష్టం ఉంది కాబట్టి అటు వెళ్తున్నానండి అందంట.
That is God's will or His will.
మరి అప్పుడు అది దేవుడి చిత్తమా ఆమె చిత్తమా?
So that is self, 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 self.
కాబట్టి ఆమె స్వయ కేంద్రీకరణ అనే
Not Christ-centered life.
అప్పుడు క్రీస్తుని కేంద్రంగా ఉన్న జీవితం ఆమె జీవించట్లేదనే కదా.
So you have to live the Christ-centered life.
కాబట్టి మీరు కూడా క్రీస్తుని కేంద్రంగా ఉన్న జీవితాన్ని మీరు జీవించాలి.
If you live the Christ-centered life,
ఎప్పుడైతే మీరు అలాగే జీవిస్తారో
you can celebrate Christmas also Christ.
అప్పుడు మీరు క్రీస్తు కేంద్రంగా ఉన్న క్రిస్మస్ని మనం సెలబ్రేట్ చేసుకోగలం.
Secondly, reflecting the love of Christ in actions and
రెండవదిగా క్రీస్తు యొక్క ప్రేమ మనం చేసే పనుల ద్వారా చూపించటం.
show kindness and compassion.
కనికరము మరియు కనికరము, కృప, కనికరము, దయ ఇతరులకు చూపించటం అన్నమాట.
Daya. Show kindness and compassion to those around us.
మన చుట్టుపక్కల ఉన్న వారి కనికరము, దయ చూపించటం అన్నమాట.
Reflect Christ's love and care for others.
క్రీస్తు యొక్క ప్రేమ, క్రీస్తు యొక్క కనికరము ఇతరులకు చూపించటం అన్నమాట.
Show love and care for others.
ఇతరులకి ప్రేమ మరియు కనికరం అనేది చూపించాలి మీరు.
You have the custom like showing compassion to others, kindness.
ఎప్పుడైతే మీరు
అలవాటు.
అలా అలవాటు చేసుకొని ఇతరులకి కనికరము, దయ కలిగి చేస్తారో,
In your daily life.
మీ రోజు వారు ఇలా చేస్తారో
You can show on the day of Christmas also.
అప్పుడు మీరు క్రిస్మస్ నాడును కూడా అలా చూపించవచ్చు.
You can show the compassion to others. You show the Christ-centered Christmas like Good Samaritan.
అప్పుడు మీరు క్రీస్తు కేంద్రంగా ఉన్న జీవితాన్ని క్రిస్మస్ నాడు మీరు అనుభవించవచ్చు, చూపించవచ్చు.
Like Good Samaritan. Good మంచి సమరయుడు లాగా.
మంచి సమరయ స్త్రీలాగా,
సమరయుడు, Good Samaritan.
మంచి సమరయుడిలాగా, క్షమించండి.
Yes, he walking on the way. While he walking on the way, మంచి మంచి సమరయుడు నడిచి వెళ్తున్నాడు.
ఎప్పుడైతే ఆ మంచి సమరయుడు నడిచి వెళ్తున్నాడో
So a person lay down from wounds with wounds.
ఆ ఒక వ్యక్తి గాయాలతో అక్కడ ఉన్నాడు అనమాట.
A priest went out there, same way.
ఒక
A priest, యాజకుడు పోయాడు. యాజకుడు.
యాజకుడు అటు నుంచి వెళ్తూ ఉండగా
He didn't care him.
అయితే అటు వెళ్తుండగా ఈ గాయాలున్న వ్యక్తిని పట్టించుకోలేదన్నమాట.
Levite came the same way. Levite కూడా అదే దారిలో వచ్చాడు.
లేవీలు దారులుగా వచ్చాడనమాట.
సో అదే దారిలో వచ్చిన ఆమె కూడా పట్టించుకోలేదు.
ఆ వాళ్ళు కూడా పట్టించుకోలేదన్నమాట.
So the Good Samaritan is not any relation to him.
ఎప్పుడైతే ఈ మంచి సమరయుడు ఎలాంటి సంబంధం లేని వ్యక్తి దగ్గరికి వెళ్ళి అలా ఆయన సమయం ఆయనతో గడిపి, ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేసి,
He spent his time, spent his money, he spent his everything which he had.
ఆయన దగ్గర ఉన్నదంతా ఆయన దగ్గర ఖర్చు పెట్టి,
Out of compassion, he bandaged all.
కనికరము, ప్రేమ, దయ ఆయన మీద చూపించి ఆయనతో సమయం గడిపాడు.
He make her to live, make him to live, make him to live.
Make him to live,
బతికించాడు.
బతికించాడు అనమాట.
Like that we have to show compassion upon the people.
అలాగే మనం కూడా ఇతరులకి ప్రేమ, కనికరము, దయ అనేది చూపించాలి.
So that is the real Christmas.
అదే నిజమైన క్రిస్మస్ అయి ఉంది.
So in Gurjapalli, they came and exchanged some gifts.
మరి గురిజేపల్లిలో బహుమతులు ఇచ్చుకుంటున్నారనమాట,
So the exchange, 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 మార్చుకున్నారు.
మార్చుకుంటున్నారనమాట బహుమతులు.
One person came to here and Christmas, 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 Christmas Day.
Christmas, ఒక క్రిస్మస్ నాడున
Yes, Christmas Day. They exchange the gifts.
బహుమతులు మార్చుకుంటున్నారనమాట.
So pastor said to them,
pastor గారు ఏం చెప్పారంటే,
they will do, they did that one.
Pastor గారు చెప్పారు కాబట్టి వాళ్ళు బహుమతులు ఇచ్చుకుంటున్నారు అన్నమాట పక్కన వాళ్ళకి.
So out of out, not, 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 not.
Pastor గారు చెప్పారు కాబట్టి ఇస్తున్నారు, కానీ ప్రేమతో ఇతరులకి కనికరం బట్టి బహుమతులు ఇచ్చుకోవట్లేదు అనమాట.
We should give the gifts out of compassion.
కాబట్టి చెప్పారు చేయటం కాదు కదండి, ప్రేమ మనకు అనిపించింది, ప్రేమ చూపించి ఇవ్వాలి ఇతరులకి.
That is the real Christmas.
అదే నిజమైన క్రిస్మస్ అయి ఉంది.
Hallelujah.
Hallelujah.
Thirdly, reflecting the power of Christ.
మూడవదిగా మన జీవితంలో దేవుడి యొక్క శక్తి చూపించడం అనమాట.
Mary get power from God
కాబట్టి మరియాకి దేవుడి యొక్క శక్తి పొందుకున్నప్పుడు పరిశుద్ధాత్ముడి ద్వారా
by the Holy Spirit. He bore a child
బిడ్డని గర్భం ధరించిందనమాట.
and he gave a savior to the world.
మరి రక్షకుడిని భూమికి ఇచ్చిందనమాట. భూమి లోకానికి ఇచ్చింది, క్షమించు.
లోకానికి ఇచ్చింది. Hallelujah.
Hallelujah.
Like that you have to bore something.
అలాగే మీరు కూడా ఏదో ఒకటి ధరించి, గర్భంతో ధరించి ఈ లోకానికి ఇవ్వాలి.
You have to give to the world. You can bore the salvation to others
ఇతరులకి మీరు రక్షణ అనేది ఇవ్వచ్చు అన్నమాట దేవుడి శక్తి ద్వారా.
by the power of God. You can experience the power of God.
మీరు దేవుడి శక్తిని అనుభవించినప్పుడు దేవుడి దగ్గర నుంచి ఏదో ఒకటి పొందుకొని ఉండొచ్చు.
You can get something from God
మరి ఇతరులకు కూడా మీరు పంచిపెట్టచ్చు.
and you can give to others also. Fourthly, preaching the gospel of Christ.
నాలుగో విషయం ఏందనగా దేవుడి సువార్త ఇతరులకి ప్రచారించడం, అది అద్భుతమైన విషయం.
That is a wonderful thing. In first Christmas, angels did like angels did like
మరి మొట్టమొదటిగా ఎవరు ప్రచారించారండి? దూతలు ప్రచారించాయి.
shepherds also preaching the
మరి గొర్రెల కాపర్లు కూడా ప్రచారించారు.
they are sharing the gospel,
వాళ్ళు కూడా మరి ప్రకటించారు కదా దేవుడి సువార్తని.
sharing the good news of Jesus Christ.
మరి మంచి సువార్తను దేవుడికి ఇతరులకి ప్రచారించటం.
Somebody said, what is the gospel? I don't know.
ఒక వ్యక్తి అడిగారంట, అసలు సువార్త అంటే ఏందని అడిగారంట.
I don't know, somebody says.
మరి ఎవరో నాకు తెలియదు కానీ ఎవరో చెప్పారంట, సువార్త అంటే ఏందని అడిగారంట.
I don't know, sir, somebody says.
మరి అడిగినప్పుడు నాకు ఏది తెలియదండి అని అడిగారంట.
I'm saying, what is the gospel?
మరి అదేందో నేను చెప్తాను మీకు.
Just testifying God's work in your lives. Testifying God's work in your lives.
మీ జీవితంలో దేవుడి పనులు ఇతరులకి చెప్పడం, సాక్ష్యం చెప్పడం అన్నమాట.
Testifying God's works in our lives. God's works.
దేవుడి యొక్క పనులు మీ జీవితంలో ఏ ఉన్నాయో సాక్ష్యం చెప్పడం.
Sharing how He has transformed and empowered your life.
మరి ఆయన నా జీవితంలో ఎలాంటి విషయాలు నాకు మంచిగా ఉండి సహాయం చేస్తాడో అవి ఇతరులకు చెప్పటం.
Like a woman of Samaritan. Woman of Samaritan.
Like సమరయ స్త్రీలాగా.
She told the whole village.
మరి ఆ పల్లెటూరు మొత్తం ఆమె చెప్పిందనమాట, క్రీస్తు ఏం చేశాడు ఆమెకి.
She brought to Jesus.
క్రీస్తు దగ్గరికి తీసుకొని వచ్చింది ఉన్న వాళ్ళందరినీ.
They saved by Jesus.
మరి వాళ్ళు రక్షింపబడ్డారు కదా వచ్చిన వారందరూ.
Whole village saved by Jesus.
మరి ఆ ఊరంతా మరి రక్షింపబడ్డారు కదా.
Whole town, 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 whole town.
మరి ఆ పట్టణం అంతా రక్షింపబడ్డారు కదా.
By only one woman.
మరి ఒక్క స్త్రీ ద్వారానే ఆ పట్టణం మొత్తం రక్షింపబడ్డారు.
She gave the gospel.
ఆమె ప్రచారింపజేసింది దేవుడి యొక్క సువార్తని.
So you have to testify what God's doing.
అలాగే మీరు కూడా దేవుడి సువార్తను మీరు ప్రచారింపజేయాలి.
Anything you are getting anything from God?
దేవుడి దగ్గర నుంచి మీరు ఏదైనా పొందుకుంటే,
Are you getting anything from God from this church?
దేవుడి దగ్గర నుంచి ఏదైనా పొందుకుంటున్నారా మీరు?
From this church?
ఎవరన్నా
Anything you get from this church?
ఏదన్నా ఈ సంఘం నుంచి
I want to see your hands.
మీ చేతులను నేను చూడాలనుకుంటున్నాను.
Anything healing or anything change your families, family.
ఏదన్నా స్వస్థత కానీ, మీ యొక్క కుటుంబం రక్షణ పొందటం కానీ, మారు మనసు పొందటం కానీ,
Anything good thing, any good things you are getting from God,
ఏదన్నా దేవుడి దగ్గర నుంచి మంచి విషయాలు జరుగుతున్నాయా?
you can testify that.
మీరు దాన్ని ఇతరులకి చెప్పాలి. అది దాన్నే సువార్త అంటారు.
That is the gospel. It is very easy, the easy way to reach the gospel. It is easy way to reach the gospel. Easy, easy, easy way.
ఈజీయే కదా మరి దేవుడు సువార్తను ప్రచారింపజేయటం
It's very easy to preach the gospel.
చాలా సులభం కదండి దేవుడు సువార్తను ప్రచారింపజేయటం.
Hallelujah, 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 hallelujah.
hallelujah, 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 Hallelujah.
You can preach the gospel.
మరి మీరు కూడా దేవుడు సువార్తని ప్రచారింపజేయగలరు.
Anybody, new persons came to church today?
ఎవరన్నా కొత్త వ్యక్తులు వచ్చారా సంఘానికి?
Today, anybody, new persons came to church?
ఈరోజు ఎవరన్నా కొత్త వ్యక్తులు వచ్చారా సంఘానికి?
I want to see your hands.
మీ చేతులు నేను చూడాలనుకుంటున్నాను.
This is the first time I was.
ఇదే అండి నా మొదటిసారి రావటం ఈ సంఘానికి.
So you are the sister. Sister, you are come to us first. Huh?
మీరే కదండి.
Is anybody new persons here?
ఇంకెవరన్నా కొత్త వారు వచ్చారా?
New person, please stand, please stand, please stand.
నుంచోండి.
Any brother, brother, brother,
మరి బ్రదర్స్ వైపు ఎవరన్నా కొత్త వారు వచ్చారా?
So claps to the claps to the clap.
Clap, చప్పట్లు కూడా.
Are you happy?
మరి మీరు సంతోషంగా ఉన్నారా?
Are you happy?
సంతోషంగా ఉన్నారా?
Those who brought a sister, please sit.
మరి వాళ్ళని తీసుకొని వచ్చింది ఎవరండి?
Claps. Who brought them?
నుంచోండి,
Claps are here.
చప్పట్లు.
Claps for her. So your friends, your friends, your friends, huh?
మీరు ఇద్దరు తీసుకొని వచ్చి
Wonderful. Please sit. Who brought you, madam?
ఆమెను
Who brought her? ఆమె ఎవరు తెచ్చారు?
ఎవరిని తీసుకొని వచ్చారండి?
Claps, claps, claps. Sit, sit, please. It's very happy to you to bring.
నేను చాలా సంతోషంగా ఉన్నాను మిమ్మల్ని బట్టి.
You happy? Did you happy to bring?
మరి తెచ్చిన వారు, వాళ్ళని తీసుకొని వచ్చిన వారు మీరు సంతోషంగా ఉన్నారా?
Hallelujah.
Hallelujah.
The rejoiceful thing. That is real Christmas.
సంతోషంగానే ఉన్నారా? మరి అదే నిజమైన క్రిస్మస్ అండి.
Everyone, each one bring brought new persons to here.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇంకొకళ్ళని ఎవరో ఒక్కళ్ళని తీసుకొని వచ్చినా ఈ సంఘం అంతా నిండిపోయిద్దండి.
This church will not fit for you. Church will not fit for you.
అసలు సరిపోరండి ఇక్కడ ఉన్న వాళ్ళు. ఒక్కొక్కళ్ళు ఒక్కరిని తీసుకొని వచ్చిన మనం ఇంకో పెద్ద సంఘాన్ని కట్టించుకోవాలి.
So you have to extend church, right? Hallelujah.
Hallelujah.
Like that, God will bless you like that.
అలాగే దేవుడు మిమ్మల్ని దీవిస్తారు.
Like that, you can celebrate the Christ and Christmas.
అలాగా మీరు క్రీస్తు కేంద్రంగా ఉన్న క్రిస్మస్ని మీరు సెలబ్రేట్ చేసుకోవచ్చు.
God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Let us close our eyes and pray.
కళ్ళు మూసుకొని ప్రార్థించుదాం.
Praise the Lord. క్రీస్తు.